ఇప్పుడు మనం రెండు వేల ఇరవై ఎనిమిదవ ఇరవై ఆరవ సంవత్సరం అలాగే ఒకటవ తేదీ నుంచి ఇరవై ఎనిమిదవ తేదీ ఫిబ్రవరి నెల ఎలా ఉందో జ్యోతిష్య ఫలం ప్రశ్నశాస్త్రం మన జానకిరామ్ని అడిగి చూద్దామండి. ద్వాదశ రాసుల్లో తొమ్మిదవ రాశి ధనుస్సు రాశి వారి జ్యోతిష్య బలం భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో ఈ ఫిబ్రవరి నెల ఒకటవ తేదీ నుంచి ఇరవై ఎనిమిదవ తేదీ వరకు చూద్దామండి. అలాగే ధనుస్సు లగ్నంలో పుట్టినవారు, మూల నక్షత్రంలో పుట్టినవారు, పూర్వాషాఢ నక్షత్రంలో పుట్టినవారు జ్యోతిష్య బలం విశేష బలం ఎలా ఉందో మన జానకిరామ్ని అడిగి చూద్దాం. దా జానకిరామ్ ధనుస్సు రాశి జాతకం, ప్రశ్న, యోగం, బలం, చదువు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, తలించిన కార్యం, అనుకున్న కోరిక, చేసే పనిది, నమ్మిన పనిది, అడవపడ్డ పనిది, ధనయోగంది, రుణయోగంది, ముణయోగంది, లక్ష్మీయోగంది, కళ్యాణ యోగంది, సంసార యోగంది, సంతాన యోగంది, సౌఖ్యయోగ బలంది, విద్యాయోగ బలంది, వ్యాపార యోగ బలంది, పర్సనల్ లైఫ్ది, కెరీర్ విషయంది, విదేశాన యోగ బలంది, కళారంగంది, రాజకీయ రంగంది, క్రీడారంగంది, మునారంగంది, లక్ష్మీ కళా యోగ బలంది, సరస్వతి కళా యోగ బలంది, అలాగే పార్వతీమాత కళాయోగ బలంది చూడు. ముఖ్యంగా ధనుర్రాశి వారి జాతకానికి చెప్పాలంటే భక్తాంజనేయ స్వామి వచ్చిండండి వారి పేరు మీద. అలాగే గోపాలకృష్ణుడు వచ్చిండు, బాలకృష్ణుడు వచ్చిండు, మురళీకృష్ణుడు వచ్చిండు వారి జాతక బలానికి, విఘ్నేశ్వరుడు వచ్చిండు వారి పేరు బలానికి. ముఖ్యంగా ధనుస్సు రాశి వారి జాతకానికి ఆదాయం పదకొండు, ఖర్చు పదకొండు, సరి సమానం ఉన్నది. సాయం చేసేవారు నలుగురు, ఇబ్బంది పెట్టేవారు ఏడుగురు. వారి జాతక బలానికి ముగ్గురు ఇబ్బందులు పెట్టే అవకాశాలు ఉన్నాయండి. వీరికి స్త్రీల నుంచి ఇబ్బందులు వచ్చే అవకాశం ఉందండి. చాలా జాగ్రత్తగా ఉండాలి. అది ఎవరైనా సరే. విరోధ భావాలు చాలా ఉంటాయి. నవగ్రహాల్లో వీరికి ఆరు గ్రహాలు అనుకూలంగా లేవండి, మూడు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి వీరి జాతక బలానికి. ముఖ్యంగా మూడు గ్రహాలు అనుకూలంగా అంటే వీరి జాతక బలానికి రాహుబలం మంచిగా ఉంది, రాహుగ్రహం మంచిగా ఉంది. రెండవది వీరి జాతక బలానికి శుక్రగ్రహ బలం బలం మంచిగా ఉంది. మూడవది మాత్రం వీరి జాతక బలానికి బుధగ్రహం మంచిగా ఉందండి. రాహుగ్రహ బలం నందువలన వీరికి జాతకానికి దైవ సహకారం ఉంటుంది. ఖచ్చితంగా ఆంజనేయ స్వామిని పూజ చేయటం, శ్రీకృష్ణుడిని ఆరాధన చేయటం, విఘ్నేశ్వరుని ఆరాధన చేయటం చాలా వరకు మంచిది. చిక్కులు చికాకులు తొలగిపోతాయి. అలాగే మాత్రం అమ్మవారి సహకారం కూడా ఉంటుంది. అలాగే వీరి పేరు మీద మాత్రం మాట చలామణి అవుతుంది. ఎక్కడ పోయినా మాత్రం వీరికి ఎన్ని సమస్యలు వచ్చినా సరే అనుకున్న సాధించే అవకాశం ఉంటుంది వీరి జాతక బలానికి. కానీ మోసం చేసిన వారు కూడా వీరికి సాయం చేసే అవకాశం ఉంటుంది. ఇబ్బందులు పెడుతున్న వారు కూడా దగ్గరకు వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే వీరి జాతక బలానికి చూడాలంటే కంప్యూటర్ రంగం కావచ్చు, షేర్ మార్కెట్ రంగం కావచ్చు, స్టాక్ మార్కెట్ రంగం కావచ్చు, అలాగే మాత్రం లెక్కల శాస్త్రం కావచ్చు, చార్టర్ అకౌంట్ చేసేవారు కావచ్చు, అలాగే లాయర్లు కావచ్చు, అడ్వ అడ్వకేట్లు కావచ్చు, వారికి చాలా వరకు మంచి యోగ బలం ఉంటుంది. అలాగే ప్రొఫెసర్లకు, అలాగే వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం లెక్చరర్లకు, అలాగే విద్య చెప్పేవారు గురువర్యులకు కానీ మాత్రం చాలా వరకు మాత్రం మంచి ఫలితం ఉంటుంది. వీరి జాతక బలానికి అనుకున్న పని జయమయ్యే అవకాశం ఉంది. ముఖ్యంగా బుధాగ్రహం మంచి ఉంది కాబట్టి వ్యాపార విషయంలో తిరుగు ఉండదు వీరి జాతక బలానికి. వడ్డీ వ్యాపారం చేస్తున్నవారు, బంగారం వ్యాపారం చేస్తున్నవారు, వెండి వ్యాపారం చేస్తున్నవారు, అలాగే లోహ వ్యాపారం చేస్తున్నవారు, స్టీల్ వ్యాపారం చేస్తున్నవారు, అలాగే వీరి జాతక బలానికి వైద్య రంగంలో కూడా కలిసి వచ్చే అవకాశం ఉంది. వైద్య వృత్తి చేస్తున్న వారు కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది.
డాక్టర్లే కావచ్చు, లేదా మాత్రం మెడికల్ ఫీల్డ్ రంగం వారు కావచ్చు, లేదా క్లినిక్ నడిపేవారు కావచ్చు, లేదా నర్సు పని చేసేవారు కావచ్చు, లేదా కాంపౌండర్లు కావచ్చు, లేదా మాత్రం ఆ డాక్టర్ రంగంలో ఆరోగ్య రంగంలో సహాయం చేసేవారు కావచ్చు. అందరికీ మాత్రం మంచి యోగ బలం కలిసి వచ్చే అవకాశం ఉంటుంది వీరి జాతక బలానికి. అలాగే జూనియర్ డాక్టర్లు ఉంటారు కదా, వారికి కూడా ఉద్యోగ ప్రాప్తంలో కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే పెండింగ్లో మాత్రం విద్యలో ఏమైనా ఇబ్బందులు, చిక్కులు, చికాకులు ఉంటే తొలగిపోతాయి. ఇంకా వైద్య రంగానికి చదువు చదువుతున్న వారు ఎంబీబీఎస్ కావచ్చు, లేదా ఎంఎస్ కావచ్చు, చాలా రకాలు ఉంటాయి దీన్ని వైద్య రంగానికి సంబంధించిన డిగ్రీలు. దాంట్లో కూడా వారికి వైద్య రంగంలో కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. వీరి జాతక బలానికి జ్యోతిష్య రంగంలో కలిసి వచ్చే అవకాశం ఉంటుంది, వాస్తు రంగంలో కలిసి వచ్చే అవకాశం ఉంటుంది, భూమి రంగంలో కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే ఖగోళ శాస్త్రంలో కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే సైన్స్ రంగంలో కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. వడ్డీ వ్యాపారంలో కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే నర్సరీ కావచ్చు, వ్యవసాయం కావచ్చు, అని అలాగే అగ్రికల్చర్ కావచ్చు, ఇలాంటి పనుల్లో కూడా చాలా వరకు మంచి ఫలయోగ బలం ఉంటుందండి. మూడోది వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం ముఖ్యంగా వీరి జాతక బలానికి లక్ష్మీకళ యోగ బలం ఉంటుంది. ముఖ్యంగా వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం చంద్రమహాదశ ఉంది కాబట్టి స్త్రీ సహకారం ఖచ్చితంగా ఉంటుంది వీరి జాతక బలానికి. ముఖ్యంగా తల్లి తరపు వారితో సహకారం ఉంటుందండి. అలాగే మాత్రం రక్త సంబంధికులు కా తల్లి అంటే మాత్రం ఐదు రకాల తల్లులు ఉంటారండి. కన్న తల్లి ఒకటి ఉంటుంది, రెండవది మాత్రం పెంచిన వారు తల్లితో సమానం, మూడవది పిల్లనిచ్చిన వారు అంటే అత్తమ్మ వారు కూడా అంటే అత్త వరుస కలిగిన వారు కూడా తల్లితో సమానం. అలాగే గురుపత్ని తల్లితో సమానం. అలాగే వదిన వరుస కలిగిన వారు కావచ్చు, వదిననే కావచ్చు. ఈ ఐదు మాతలు వీరిని వీరు గౌరవించడం చాలా వరకు మంచిది. ఎన్ని విరోధాలు ఉన్నా సరే వీరిని మాత్రం కించపరచొద్దు, ఇబ్బందులు పడే అవకాశాలు ఉన్నాయండి. ఇక వీరి జాతక బలానికి శనిగ్రహం బాగాలేదు కాబట్టి సదా కిరికిరి సాకలి మూట ఉంటుందండి. ఎంత ధనం వచ్చినా మాత్రం నిలకడ ఉండదు, మానసిక ఒత్తిడి చాలా ఉంటుంది, నరాలకు సంబంధించిన ఎఫెక్ట్ ఉంటుంది, అలాగే కీళ్లకు సంబంధించిన ఎఫెక్ట్ ఉంటుంది. అలాగే వీరి జాతకానికి మాత్రం చూడాలంటే బొక్కలకు సంబంధించిన ఎఫెక్ట్ ఉంటుంది. అలాగే వీరి జాతక బలానికి ఎంత ధనం వచ్చినా మాత్రం కుడి చేతిలో ధనం వస్తుంటుంది, ఎడమ చేతిలో ఖర్చు అవుతూనే ఉంటుంది. అని చూసేవారికి మాత్రం వీరికేమైంది బాగానే సంపాదిస్తారు, తింటారు, తాగుతారు, మంచిగా ఉంటారు అనుకుంటారు, కానీ ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. మూల నక్షత్ర జాతకులు మాత్రం ఖచ్చితంగా ఎవరిని పూజ చేసినా చేయకపోయినా మాత్రం మూలకారకుడు మాత్రం విఘ్నేశ్వరుని పూజ చేయటం మంచిది. సరస్వతి లక్షణం నక్షత్రంలో పుట్టిన వారండి విఘ్నేశ్వరుని ఆరాధన చేయటం చాలా వరకు మంచిది. ఇంకా పూర్వాషాఢ నక్షత్రంలో పుట్టినవారు ఆంజనేయ స్వామిని, శ్రీకృష్ణుని ఆరాధన చేయటం, అలాగే అమ్మవారిని పూజ చేయటం చాలా వరకు మంచిదండి. అలాగే వీరి జాతక బలానికి గురుబలం మాత్రం లేదు కాబట్టి గురుబలం లేనందువలన ఎంత ధనం వచ్చినా నిలకడ ఉండదు వీరి జాతక బలానికి.
కానీ ముఖ్యంగా నిందలు, చిక్కులు, చికాకులు చాలా వస్తాయి. నమ్మిన వారు మోసం చేసే అవకాశం ఉంటుంది. సంతానపరంగా కావచ్చు, లేకుంటే మాత్రం ధనపరంగా కావచ్చు, రుణపరంగా కావచ్చు, ఆరోగ్యపరంగా కావచ్చు, జ్ఞానపరంగా కావచ్చు, ఇబ్బందులు తప్పకుండా వస్తాయండి. వచ్చినా సరే మాత్రం నవగ్రహ ఆరాధన చేయటం చాలా వరకు మంచిది. అలాగే వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం ముఖ్యంగా రవిగ్రహం మంచి లేదు కాబట్టి రాజకీయ రంగంలో అస్సలు వీరికి పనికి రాదండి. ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. పేరు గొప్ప ఊరు దిబ్బ అన్నట్టు ఉంటుంది. రాజకీయ రంగంలో అవమానాలు వస్తాయి, చిక్కులు వస్తాయి, చికాకులు వస్తాయి. చాలా దగ్గర సంబంధమైన వారి రక్త సంబంధులే కావచ్చు, మిత్రులే కావచ్చు, లేదా తెలిసిన వారే కావచ్చు, ప పరిచయం ఉన్న వారే కావచ్చు, కులస్తులే కావచ్చు, వారి వర్గానికి సంబంధించిన వారే కావచ్చు, వారి పార్టీకి సంబంధించిన వారే కావచ్చు, అలాగే మిత్రపక్షం సంబంధించిన వారే కావచ్చు, లేదా వారికి అపోజిట్ పొజిషన్లో పార్టీలో ఉన్నవారు కావచ్చు, ఖచ్చితంగా వారి నుంచి వీరికి ఎఫెక్ట్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఈ నెల మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలండి. లేనిపోని చిక్కులు, చికాకులు, దారిద్ర్య బాధలు వస్తాయి, లేనిపోని కేసులు వస్తాయి, లేనిపోని ఆర్గ్యుమెంట్స్, చిక్కులు, చికాకులు వస్తాయి. కాపాడబోతే కూడా వీరికి బురద అంటుకునే అవకాశం ఉంటుందండి. జాగ్రత్తగా ఉండాలి వీరి జాతక బలానికి. ముఖ్యంగా మాత్రం ఏ రాష్ట్రం, ఏ ప్రాంతం, ఏ స్థానం వెళ్ళాలనుకునే వారు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. కేతుగ్రహం కూడా మంచిగా లేదు. మోక్షకారకుడు కేతుగ్రహం వీరి జాతక బలానికి మోక్షకారకుడు కూడా మంచి లేదు కాబట్టి వీరి జాతక బలానికి మాత్రం కేతుగ్రహం మంచి జరగాలంటే మాత్రం ధన విషయంలో, అలాగే మాత్రం ఆలోచన విషయంలో, అలాగే మాత్రం దైవ సంకల్పంలో, అలాగే ప్రయాణ విషయంలో, అలాగే వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం విద్య విషయంలో మాత్రం చిక్కులు చికాకులు ఉన్నవారు నవగ్రహ ఆరాధన చేయటం మంచిది. మహాశివరాత్రి రోజు ఘడియ రోజు మాత్రం ఖచ్చితంగా మాత్రం ఆ మహాశివుడిని మాత్రం రుద్రాభిషేకం లేదా నీటి అభిషేకం, పాలాభిషేకం చేయటం చాలా వరకు మంచిది. ఇది విని చూసి ఆచరించే వారికి గొప్ప ఫలితాలు కలుగుతాయండి. శుభం భూయాత్.